గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి పిడుగురాళ్ల పట్టణంలో మార్నింగ్ వాక్ నిర్వహించారు. పిడుగురాళ్ల పట్టణ జానపాడు రోడ్డులో శాసనసభ్యులు కాలినడకన తిరుగుతూ పాదచారులతో మాట్లాడుతూ ప్రజలతో మమేకమై ఆ రోడ్డులో ఉన్న టీ స్టాల్ వద్దకు చేరుకుని ప్రజలను ఆత్మీయంగా పలకరించారు. మార్నింగ్ వాక్ నిర్వహించిన కాసు మహేష్ రెడ్డిని చూడగానే ఆర్యవైశ్య ప్రముఖులు భారీగా పాల్గొని ఆయనతో ముచ్చటించారు. అనంతరం శాసనసభ్యులు టీ స్టాల్లో టీ కాచి ఆ ప్రాంతంలో ఉన్న వారిని ఉత్సాహపరిచారు. జానపాడు రోడ్డులో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తామని వారికి హామీ ఇచ్చారు కాసు మహేష్ రెడ్డి.
వీళ్ళంతా ఆయన దగ్గరే కొనేది.
కనబడాలిగా.
బ్రిడ్జి దిగిన దగ్గర నుంచి పై దాకా ఒక 8 ఫీట్, మొత్తం 4 కిలోమీటర్లు, 2 కిలోమీటర్ పోను, 2 కిలోమీటర్. ఇదేనా మనం కలవని అందరినీ కలవని. కొద్దిగా వెడల్పు వస్తే అందరు పడతారు. మేము ఎంత యాక్ట్ చేసినా ఎవరు నమ్మర్లేమయ్యా. ఎందుకు ఊరికే జరమేనా పిచ్చోడా? ఇది టీనా? అది అంతా డబ్బున్నోళ్ళు ఉన్నారు కదా నీ దగ్గర, ఏ ఫ్రీ పోవటమే అంతేనా?
ఆ మాట అంటే అసలు ఒప్పుకోను. నేను అసలు ఆ విషయంలో రాజీకి రాను, వేరే విషయంలో రాజీకి వస్తా. కానీ.